గుర్తించి మా స్కూల్లో ఉన్నటువంటి మా పిల్లలకు మీరు ఇవ్వటం చాలా సంతోషకరం. ఈ వినాయక ఫౌండేషన్ వాళ్ళు చేసేటువంటి సేవా కార్యక్రమాలు చాలా ఉన్నాయి. సేవ చేయటము అనేటువంటిది చాలా ఒక దేవుడు ఇచ్చినటువంటి వారికి ఒక మంచి మనసు. ఆ మనసును మనమందరం కూడా ఒక్కసారి వారికి చప్పట్లు కొట్టి వారిని అభినందిస్తాం. ఈ రోజుల్లో ఒక వ్యక్తికి డబ్బు ఖర్చు చేయాలి అంటే దాదాపు ఎవరు కూడా ఖర్చు పెట్టలేనటువంటి పరిస్థితి. అదే నా ధనం అయిపోతుంది, నా ఖర్చు అయిపోతుంది, ఇది నాది, నా ఫ్యామిలీ, నా కుటుంబం, నా పిల్లలు అని జస్ట్ ఒక కుటుంబానికే పరిమితం అయిపోతున్నారు. సమాజంలో సేవ చేయాలి అంటే ఏదో నామమాత్రంగా ఒకటి రెండు మనం ఇద్దరు లేదా ముగ్గురు పిల్లలకు సహాయం ఏదో చే చిన్న వస్తువులు సహాయం చేయగలం. కానీ అలాంటిది ఇక్కడ ఈ వినాయక ఫౌండేషన్ గారి పెద్దలు మన స్కూల్కి వచ్చి ఇంతమందికి దాదాపు యాభై మంది పిల్లలు, మీ అందరూ ఇలా ఎగ్జామ్స్ చాలా బాగా రాయాలి, వారు ఎగ్జామ్స్ కు ప్రిపేర్ అవుతున్నారు, ఎగ్జామ్ అటెంప్ట్ చేస్తున్నారు. కాబట్టి మీరందరూ మంచి మార్కులతో పాస్ అయ్యి, ఎందుకు ఇస్తున్నారమ్మా ఆటలు మీకోసం? ఎగ్జామ్స్ రాయాలి, ఎగ్జామ్స్ రాసి మంచి మార్క్స్ తెచ్చుకొని సమాజంలో రేపు మీరు మంచి పౌరులుగా తయారు కావాలి అని. అలాగే వారు చేసినటువంటి సహాయాన్ని మీరు గుర్తుంచుకొని మీరు కూడా పెద్దవాళ్ళు అయిపోయిన తర్వాత ఇంకా నలుగురికి మనం సహాయం చేసే విధంగా పాటుపడాలి అని చెప్పేసి వారు మనకు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి వారి యొక్క మంచి మనసును మనం అభినందిస్తున్నాం సార్ మిమ్మల్ని. ఇంకా ఇలాంటి ఫౌండేషన్స్ ద్వారా ఎంతో మంది అనాథ వారు, అనాథ పిల్లలు, తర్వాత భోజనానికి నోచుకోలేనటువంటి వారు, ఇంకా హెల్ప్లెస్ గా ఉన్నటువంటి పిల్లలందరికీ కూడా వీరు సహాయం చేస్తూ ఆదరిస్తూ ఉన్నారు. ఈ రోజు సహాయం పొందినటువంటి మనం కూడా ఇంకా పది మందికి సహాయం చేసే విధంగా ఉండాలి అని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను. వారు ఎవరైనా మన జీవితంలో మనకు సహాయం చేసిన వాళ్ళను ఎప్పుడూ కూడా మనము మర్చిపోకూడదు. అది చిన్న సహాయమే కావచ్చు, పెద్ద సహాయమే కావచ్చు. ఎందుకంటే వారికి ఇచ్చినటువంటి ఆ మంచి మనసును ఆ వ్యక్తులు ఎక్కడైనా మనకు తారసపడినా కూడా వారికి జస్ట్ మనం ఏమి ఇవ్వాల్సిన పని లేదు, ఒక చిన్న చిరునవ్వు, ఒక మంచి నమస్కారం, హృదయపూర్వకంగా వారిని మనం గౌరవించడం, అదే మనం ఇచ్చేటువంటి వారికి. ఈ వయసులో మీరు మీరు పెద్దవాళ్ళు అయిన తర్వాత ఇంకా మీరు పది మందికి సహాయము చేయాల్సిందే. కాబట్టి ఈరోజు ఇంకా మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని కూడా రేపటి దినం మహిళా దినోత్సవం కాబట్టి సెకండ్ సాటర్డే సెలవుగా ఉంటుంది. కాబట్టి ఈరోజు మహిళలుగా ఉన్నటువంటి రేపొద్దున భవిష్యత్తులో మీరు కూడా మహిళలు అవుతారు. ఈరోజు బాలికలే రేపటి మహిళలు. కాబట్టి మంచి మనసుతో వారు మీకు అందిస్తూ ఉన్నారు. వాటిని స్వీకరించి ఆ వినాయక ఫౌండేషన్ ను మీరందరూ కూడా మర్చిపోకుండా వారికి ఎప్పుడు కూడా కృతజ్ఞతగా మనము ఉండాలని ఈ వేదిక ద్వారా మీకు అందరికీ తెలియజేస్తున్నాను. వన్స్ అగైన్ సార్, మీకు అందరికీ చాలా ధన్యవాదాలు.